కాకుండా నా తెలంగాణ జాతినికి అంత అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు అన్యాయం జరుగుతుంది రంజిత్, ఏం అన్యాయం జరుగుతుంది రంజిత్ అని మీరు అడగొచ్చు నన్ను, దాంట్లో తప్పు లేదు. మీకు బాజాప్తిగా సమాధానాలు చెప్తా. ఎక్కడ అన్యాయం జరుగుతుందా, ఏం అన్యాయం జరుగుతుందా చెప్తా. ఇప్పుడు మీకు సమాధానం చెప్తా ఇన్నూరి. తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఇగో ఈయనే ఏదో ప్రాజెక్టు మొదలు పెడుతుండంట. ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇగో ఇది కనబడుతున్నదా ఒక్కసారి ఇది చూడుర్రి. ఇక్కడ ఏం కనబడుతున్నది మీకు? ఇది అరే మీరు ఏమనుకోర్రి, ఇది ఇతర దేశమో లేకపోతే ఇంకేదో అనుకోకూర్రి. ఏఐ ప్రింట్కు సంబంధించి ఇక వీళ్ళ ఏఐ ఇమేజ్కు సంబంధించి ఇట్లా హైదరాబాద్ చేద్దామని ఒక పగటి కల కానీ ఏం చెప్తుర్రు అంటే ఒక్కసారి నేను చెప్తా, అసలు ముచ్చట చెప్తా అంత ఒక్కసారి మీరు వినాలి. బొమ్మ అదిర్స్ గరీబ్ బెదుర్స్. ఓవైపు మూసి సుందరీకరణ అంటున్నావు, మరోవైపు హైడ్రా పేరుతో పేదోళ్ల దోపిడీతో చెలగాటమాడుతున్నావు. మూసీపై మీ ఆలోచన సరే బాగానే ఉంది, మరి దీని పేరుతో పేదోడి ఇల్లు కూలగొట్టే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్లకు పునరావాసం కల్పిస్తావా? వాళ్లకు ఎక్కడ ఇల్లు కట్టిస్తావు? ఏళ్లుగా అక్కడే ఉంటున్న వాళ్ళ బ్రతుకులకు భరోసా ఏది? ముందుగా వాళ్ళ ముచ్చట తేల్చు. ప్రక్షాళన పేరుతో పేదోడి పొట్టగొట్టుడు వాళ్ళ బ్రతుకులను ఆగం చేయకు. ముందు వాళ్ళ భరోసాపై ప్రకటన ఏది ప్రణాళిక రచించు. మూసీ అని పూర్తి స్థాయిలో మూసీ రివర్కు సంబంధించి డెవలప్మెంట్ అనేది ప్రభుత్వం ఒక కొత్త ప్రాజెక్టును తీసుకొస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అబ్బాయి కాంగ్రెస్ పార్టీ మాత్రం జబ్బలు కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ రియాలిటీ ఏంటో తెలుసా? నేనున్నా, నా నాయనున్నాడు, వాళ్ళ నాయనున్నాడు, వాళ్ళ తాత ముత్తాతల తరతరాలుగా కూడా జీవిస్తున్న ఆ ప్రాంతాన్ని అక్కడ వదిలేసి వెళ్ళాలే పేదోడు. ఈ పేదోళ్ళ గురించి ఆలోచించుడు ఏం లేదు. ఏంది అంటే మేము మూసీ రివర్స్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పేసి ఈరోజు మరొక్కసారి దోపిడీ జరగబోతున్నది తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ నేను చెప్తున్నా కదా, మూసీ రివర్కు సంబంధించి పేరు చెప్పి పేదోడికే న్యాయం, ఉన్నోడికి ఒక న్యాయం. ఇప్పుడు ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ వాస్తవ కోణాలు మనం మాట్లాడుకుందాం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం. బొమ్మ చూస్తే అదుర్సు లెక్కలేదు, దేత్తడి పోచమ్మ గుడి, అబ్బా ఏమున్నదిరా బొమ్మ అన్నట్టు లేదు కదా. మరి ఇక్కడ నా పేదోళ్ళ జీవితాలు ఆగమైపోతా ఉంటే ఎవరు వచ్చి సాయం చేస్తారు? ఇప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్టు తీసుకుంటే అక్కడ ఉన్న ప్రజలను తరలించి వారికి పునరావాసం కల్పించి వారికి సంబంధించిన నష్టపరిహారం ఇచ్చిన తర్వాత రాజ్యాంగం ప్రకారం పోతే మాత్రం చట్టాలు వర్తిస్తాయి. ఇక్కడ వీళ్ళు రాజ్యాంగం ప్రకారం పోయేటట్టు ఎక్కడ కనిపిస్తలేరే. రాజ్యాంగం ప్రకారమే వీళ్ళు చేస్తారన్న నమ్మకం అయితే లేదే. వీళ్ళు రాజ్యాంగం ప్రకారమే చేస్తారన్న ఏ ఒక్క అంశం కూడా కనబడతలేదు. ఎందుకు నేను చెప్తా ఉన్నాను చెప్పాలనా, ఇక్కడ హైడ్రా పేరుతోని పెద్ద హైడ్రామా కనబడింది, మీ అందరికీ తెలుసు కదా. హైడ్రా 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 అనగానే ఓ అమ్మ ఇది అంగారక గ్రహం, ఏది బుద్ధుడో లేకపోతే గురుడో కుజుడో శనియో ఏదో గ్రహం మీకెళ్ళి పూర్తి స్థాయిలో వచ్చింది అన్నట్టుగా అబ్బబ్బబ్బబ్బా చెవులన్నీ కూడా దద్దరిల్లేటట్టు హైడ్రా హైడ్రా అత్తుండు అగో రంగనాథ్, ఇదిగో రంగనాథ్. రంగనాథ్ ఏం చేస్తారా నాయన, నాకు అర్థం కాదు. రంగనాథ్ ఏంది, ఏమైనా ఆయన అతిశయిత శక్తులు ఉన్నాయని అనుకుంటారా రంగనాథ్?
రేవంత్ రెడ్డి చేతిలో కీలుబొమ్మల రంగనాథ్ ఉండబోతున్నాడు. ఆ విషయం మీకు అర్థమైతలేదు. మరో ఐఏఎస్ ఆఫీసర్ గతంలో శ్రీలక్ష్మి ఏ విధంగా బలైందో రంగనాథ్ కూడా ఖచ్చితంగా బలైతాడు దీంట్లో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఈరోజు మూసి ఒక్క నిమిషం చెప్తా ఇనురి. మూసీకి సంబంధించి మీరు ఏంది అంటే దుర్గం చెరువు చూసిళ్ళు. ఈ దుర్గం చెరువు దగ్గర ఏది వీళ్ళన్న తిరుపతి రెడ్డి ఇల్లు ఉన్నదా, ఆ కాలనీ ఉన్నదా, దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్లు, సినీ సెలబ్రిటీలు చాలామంది ఉన్నారు. మనందరం అయితే చూస్తున్నాం కదా. మరి వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చిండు. మరి అక్కడే రాయదుర్గం దగ్గర నా పేదోళ్లను ఓ కుక్కలకైంచి అధ్వానం, గొర్రె ఎట్లా అంటే పిచ్చి కుక్కలకైంచి అధ్వానం, చిల్లరగా అసలు నిజంగా చెప్తున్నా అసలు మనిషి మానవత్వం అనేదే లేదు. 70-80 ఏళ్ళ వృద్ధుడు, 90 ఏళ్ళ వృద్ధుడు, ఏది వికలాంగుడు, దాంతోపాటు మాటలు రాని మూగ రాని వాళ్ళు చాలామంది, వాళ్ళ కుటుంబాలు బుల్డోజర్ వచ్చినాయి, కూల్చేసినాయి. అది ఆల్రెడీ హైకోర్టులో స్టే కొనసాగుతుంది. ప్రస్తుతం కేసు 1986 నుండి ఉన్న ప్రాంతం అది. దాదాపుగా 40 ఏళ్ళ నుండి జీవిస్తున్న దాన్ని తీసుకుపోయి ఇక కూల్చేస్తున్నాం ఢామ్ ఢీమ్ ఢమాల్ అన్నట్టుగా చేసిండు. మరి ఇదే దుర్గం చెరువు దగ్గర బుల్డోజర్లకు ఏమన్నా భయమైందా? బుల్డోజర్లకు ఏమన్నా నడతలేవా? వాటికి ఏమన్నా టైర్లు పెట్టిల్లా? లేకపోతే చైన్ సిస్టమ్ ఏమన్నా దిగిపోయిందా? లేకపోతే డ్రైవర్ సార్కు గేర్లు దొరుకుతలేవా? లేకపోతే రంగనాథ్ సార్కు కనబడతలేదా? రేవంత్ రెడ్డి అంటే పేదోడికో న్యాయం, బలిసినోడికి.